హాయ్ ఫ్రెండ్స్, మనం 2025 ప్రపంచ సుందర పోటీలు అంగరంగ వైభవంగా మన హైదరాబాద్లో నిర్వహించారు. అయితే ఈ ప్రపంచ సుందర పోటీలు ఎప్పుడు ప్రారంభమయ్యాయి, దీని యొక్క జీకేకి సంబంధించిన అంశాలు ఏంటి, కరెంట్ ఈవెంట్ సంబంధించిన అంశాలు ఏంటి ఒకసారి మనం చూద్దాం. మొట్టమొదట ప్రపంచ సుందర పోటీలు ఎప్పుడు ప్రారంభించారంటే 1951లో యునైటెడ్ కింగ్డమ్ వారు మొట్టమొదటి నిర్వహించారు. అయితే ప్రస్తుతం నిర్వహించినటువంటి ప్రపంచ సుందర పోటీలు ఎన్నవంటే 72వ పోటీలు నిర్వహిస్తున్నారు. ఎక్కడ నిర్వహించారంటే హైదరాబాద్. ఈ ప్రపంచ సుందర పోటీల్ని భారత్ ఎన్నిసార్లు ఆతిథ్యం వహించిందంటే 3 సార్లు ఆతిథ్యం వహించింది. ఎప్పుడెప్పుడంటే 1996లోను, అదేవిధంగా 2023లోను, అదేవిధంగా 2025లోను. 1996 బెంగళూరు వేదికగాను, 2023లో ముంబై వేదికగాను, 2025లో హైదరాబాద్ వేదికగాను ఈ పోటీలు అనేవి జరిగాయి. ప్రపంచ సుందరిగా ఇప్పటి వరకు అత్యధికంగా ఎంపికైనటువంటి లేదా విజేతగా నిలిచినటువంటి దేశం ఏదంటే 1 భారత్, 2 వెనిజులా. ఎన్నిసార్లు అంటే ఇప్పటి వరకు 6 సార్లు. ఈ 6 సార్లు ఎప్పుడు ఎంపికయ్యారంటే 1966, 1994, 1997, 1999 మరియు 2000, 2017. అయితే ఏ సంవత్సరంలో ఎవరు విజేతగా నిలిచారనే అంశాన్ని ఒకసారి మనం చూద్దాం. 1966లో రీటా ఫారియా. ప్రత్యేకత ఏంటంటే భారతదేశం తరపు తొలి ప్రపంచ సుందరి ఎవరంటే రీటా ఫారియా. 1994లో ప్రముఖ బాలీవుడ్ నటి ఐశ్వర్యరాయ్. 1997లో డయానా హెడెన్. 1999లో యుక్తా ముఖి. 2000లో ప్రియాంక చోప్రా. 2017లో మానుషి చిల్లర్. వీళ్ళండి భారతదేశం తరపు ఇప్పటి వరకు ప్రపంచ సుందరగా ఎంపికైనటువంటి వ్యక్తులు ఎంతమంది అంటే 6. ఈసారి 2025లో ప్రాతినిధ్యం వహించింది ఎవరంటే నందిని గుప్తా. మన భారతదేశం తరపు ప్రాతినిధ్యం వహించినటువంటి సుందరి నందిని గుప్తా కూడా విజేతగా నిల్చుంటే మనం ప్రథమ స్థానం వెళ్ళే వాళ్ళం. కానీ తుది పోరుకి ఎంపిక కాకపోవడం మన బ్యాడ్ లక్. ఇక ఈ 2025 విజేతలు ఎవరు, రన్నర్ అప్ ఎవరు అనే అంశం ఈ పోటీల్లో న్యాయ నిర్ణేతలుగా ఎవరెవరు ఉన్నారనే అంశం కోసం ఒకసారి మనం చూద్దాం. ఈ సంవత్సరం 2025 విజేతలను గమనిస్తే తన 16వ సంవత్సరంలోనే క్యాన్సర్ బారిన పడి క్యాన్సర్ని జయించి మొక్కవోని ఆత్మవిశ్వాసంతో థాయిలాండ్ దేశానికి చెందినటువంటి సుచాత షుంగ్సిరి ఓపల్ అనే వ్యక్తి విజేతగా నిలిచారు. ఇక ఈ విజేతకు ఇచ్చినటువంటి ప్రైజ్ మనీ ఎంతంటే $1 మిలియన్. ఇండియన్ కరెన్సీ ప్రకారం అయితే 8.5 కోట్లు. మరియు వజ్ర కిరీటం, ఈమెకి వజ్ర కిరీటాన్ని అందించింది ఎవరు అంటే గత విజేత అయినటువంటి క్రిస్టినా. న్యాయ నిర్ణేతలుగా ఎవరు వ్యవహరించారంటే బాలీవుడ్ నటుడు సోను సూద్, కెరీనా టురెల్ మరియు మేఘా ఇంజనీరింగ్ సంస్థ డైరెక్టర్ అయినటువంటి సుధారెడ్డి, సంస్థ చైర్మన్ అయినటువంటి జూలియో మోర్లీ. న్యాయ నిర్ణేతలు 1 సోను సూద్, 2 కెరీనా టురెల్, ఈమె మాజీ ప్రపంచ సుందరి. అదేవిధంగా మేఘా ఇంజనీరింగ్ సంస్థ డైరెక్టర్ అయినటువంటి డైరెక్టర్ ఎవరంటే సుధారెడ్డి. ఈ మేఘా ఇంజనీరింగ్ సంస్థ డైరెక్టర్ సుధారెడ్డి మరియు మిస్ వరల్డ్ సంస్థ యొక్క చైర్మన్ ఎవరంటే జూలియో మోర్లీ. వీళ్ళు నలుగురు కూడాను ఈ న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించి విజేతగా ఎవరిని నిర్ణయించారంటే సుచాత షుంగ్సిరి ఓపల్. ఈమె క్యాన్సర్ బాధితులకు మనోధైర్యాన్ని నింపడానికి కోసం ఈమె స్థాపించినటువంటి సంస్థ ఏదంటే ఓపల్ ఫర్ హర్. ఈ ఓపల్ ఫర్ హర్ అనే సంస్థ నెలకొల్పి క్యాన్సర్ బాధితులకు మనోధైర్యాన్ని నింపినందుకు గాను మరియు మంచి మెచ్యూరిటీ ఉన్నందుకు గాను ఈమెకి విజేతగా నిర్ణయించారు. ఈమె చివరగా చెప్పిన సమాధానం ఏంటంటే దయాగుణమే అత్యుత్తమైనది, దయాగుణమే అత్యుత్తమమైనది అనే ఒక్క సమాధానంతో విజేతగా నిలిచారు. ఈ పోటీల్లో రన్నరప్ గా నిలిచిన వ్యక్తులు ఎవరంటే 1 హసెట్ ధీరజ్ మరియు మాజా క్లాజ్డా, తర్వాత స్థానం ఔరెలీ జోయాకిమ్. చూసుకోండి, విజేత థాయిలాండ్ చెందినటువంటి సుచాత సుంగ్సిరి ఓపల్. మెయిన్ టాపిక్ లోకి వచ్చేస్తే రన్నరప్ గా నిలిచిన వ్యక్తులు ఎవరంటే హసెట్ ధీరజ్ మరియు మాజా క్లాజ్డా, ఔరెలీ జోయాకిమ్ అనేవి మొదటి 4 స్థానాల్లో ఈమె విజేత, ఈ ముగ్గురు కూడాను రన్నరప్ గా నిలిచారు. అయితే వీళ్ళది ఎవరు ఏ దేశానికి చెందిన వాళ్ళు అని కూడా మనకి అడిగే అవకాశం ఉంది కాబట్టి ఈ హసెట్ ధీరజ్ ఫ్రమ్ ఇథియోపియా, Maja Klajda from Poland, Aurelie Joachim from Martinique. ఏ దేశానికి చెందిన వాళ్ళు అనుకుంటే ఇథియోపియా. ఓకేనా? Haset Dheeraj from Ethiopia, Maja Klajda from Poland, Aurelie Joachim from Martinique. ఒకవేళ రాజధాని అడిగితే థాయిలాండ్ రాజధాని మనకు తెలుసు బ్యాంకాక్. మరి థాయిలాండ్ కరెన్సీ ఏదంటే బాత్. ఇథియోపియా రాజధాని ఏదంటే అడిస్ అబాబా. పోలాండ్ రాజధాని వార్షా. మార్టినిక్ రాజధాని ఫోర్ట్ డి ఫ్రాన్స్. కరెన్సీ ఏదంటే యూరో. పోలాండ్ కరెన్సీ ఏదంటే జ్లోటీ. రాజధాని వార్సా, కరెన్సీ జ్లోటీ. ఓకేనా? ఇథియోపియా రాజధాని అడిస్ అబాబా, కరెన్సీ ఏదంటే బిర్. ఇవి విజేతలు, రన్నరప్, వారి దేశాలు, వాటి కరెన్సీ మరియు వాటి రాజధానులు అనే అంశం కోసం. ఇక ఇందులో ప్రత్యేక అంశాలు ఏంటంటే మిస్ వరల్డ్కి బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించినటువంటి వ్యక్తి ఎవరంటే సుధారెడ్డి. ఇందాక చెప్పాను కదా, మేఘా ఇంజనీరింగ్ సంస్థ డైరెక్టర్ అయినటువంటి సుధారెడ్డి బ్రాండ్ అంబాసిడర్ గాను వ్యవహరించారు. ప్రపంచ మానవతా అవార్డు, ప్రపంచ మానవతా అవార్డు ఎవరు ఎంపికయ్యారంటే సోను సూద్. ఇవి ప్రపంచ సుందరి పోటీలకు సంబంధించినటువంటి జీకే కరెంట్ ఈవెంట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ Ganesh Telugu TET-DSC channel.